నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఓలేటి శశికళ గారు రచించిన కేశవం కేశ క్లేశం అనే ఒక చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ ఉగాది హాస్య కథల పోటీలో సాధారణ ప్రచురణకు స్వీకరించబడి మే రెండు వేల ఇరవై ఒకటిలో కథామంజరి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒకప్పుడు పెళ్లి చూపులంటేనే మహా డాబు దర్పం ప్రదర్శిస్తూ, అప్పుడే నాకు పెళ్ళేమిటి, అయినా నాకు అమ్మాయి బాగా నచ్చితేనే నేను ఎస్ అంటాను, లేదంటే నన్ను బలవంతం చేయకూడదు, నా ఆశయాలకు నా కలలకు తగ్గ అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకుంటాను అంటూ డాంబికాలు పోయిన కేశవుడికి ఇప్పుడు ఎవరైనా తనను పెళ్లి చూపులకు పిలిచారు అని వినగానే నోరు పైకి లేవకపోగా మనసు వెర్రి గంతులేస్తోంది. వెయ్యదు మరి, మాడు మీదకి ముప్పై ఏళ్ళు పైనే వచ్చి చేరాయి. రత్నం, నా నాగరత్నం, ఏడి నీ పుత్రరత్నం అంటూ రైమింగ్తో గోముగా భార్యను పిలిచాడు గోవిందం. ఇదిగో ఆ పిచ్చి పిలుపులే వద్దనేది, వయసుకు తగ్గట్టు కాస్త పెద్దరికం నేర్చుకోండి, వాడు ముస్తాబవుతున్నాడు లోపల. అయినా చెప్పా పెట్టకుండా అలా పెళ్లి చూపులంటే ఎలాగా, నా ఏర్పాట్లు నేను చేసుకోవద్దా అని వాడు ఒకటే గోల. నానా కేసు, తొందరగా రారా, మీ నాన్నలో దాగున్న దూర్వాసుడు బయటికి రాకముందే మనం ఇంట్లో నుంచి బయటపడాలి. కాసింత బుస్సు కస్సు ప్రేమ కోపం కలగా పులగం చేసి కుమారరత్నాన్ని పిలిచింది నాగరత్నం. అయినా మగ వెదవకు అంతసేపు ముస్తాబేమిటే, మొహం కడుక్కుని లాగు చొక్కా వేసుకుని వచ్చేయకుండా విసుగ్గా అన్నాడు గోవిందం. ఇదిగో ఇలాంటి అడ్డమైన సలహాలు ఇచ్చే అరవై సంబంధాలు తగలెట్టారు. పైగా వాడి కర్మ కాలి పాతికేళ్ల వయసులో నెత్తి మీద నల్లబొచ్చు కుక్కను కూర్చోబెట్టుకున్నట్లు ఉండే ఆ జుట్టు కాస్త మెల్లమెల్లగా గొరుక్కుపోయి గోదావరి లంకలా తయారైంది వాడి బుర్ర, విచారపడింది నాగరత్నం. నిజమేనో, ఈ దిష్టి తగిలేసింది వెర్రి వెధవకి. మా ఇంట వంట లేనంత జుట్టు ఈ కుర్ర వెధకు వచ్చిందని ఎంత మురిసిపోయామో నేను మా నాన్న అన్నాడు గోవిందం. ఇంట వంట లేకపోవడం ఏమిటి, అదంతా మా పుట్టింటి పోలిక. అవునవును, మీరు గోవిందం, ఆయన గుండప్పగారు, మహాకేశ సంపదే సంపద. మూతి మూడు వంకరలు తిప్పి ఎత్తి పొడిచింది నాగరత్నం. విసుగు విరామం లేకుండా మరి కాసేపు పోట్లాడుకునేవారే కేసు అనబడే కేసు బయటికి రాకపోతే. రూపం, ఒడ్డు పొడుగు, బ్రహ్మాండమైన ఉద్యోగం, ఆధునిక భావాలు, ఆడపిల్లకు నచ్చే పోకడలు, లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి కేశవులో. లేనిదల్లా పాపం కేశ సంపద. నెత్తి మీద నల్లబొచ్చు టోపీ లాంటి విగ్గు పెట్టుకున్న కొడుకును చూసి గోవిందం నవ్వాపుకుంటూ మేళమాడాడు. ఏమోయ్, ఏ విధము మొలిపించాడేమిటి నీ నెత్తి మీద ఇంత జుట్టు గంటలో అన్నాడు.
ఏ వెధవా బోడీ కాదు, నేను. ఇంట్లోకొస్తూ కూతురు నీలవేణి అంది విసురుగా. నల్ల త్రాచులా నడుము కిందకు ఉండే ఆ పిల్ల జుట్టిప్పుడు మొండి మానులా బిత్తెడుంది. అయ్యో అయ్యో, జుట్టు అలా కత్తిరించుకుంటారా ఎవరైనా? పెళ్లి కావలసిన పిల్ల ఇదే అఘాయిత్యమే అంటూ గుండెలు బాదుకుంది నాగరత్నం. అఘాయిత్యం లేదు, పైత్యం లేదు. నాకు స్కూటీ కొనిచ్చాడు, నేను వాడికి విగ్గు చేయించుకోవడానికి జుట్టిచ్చా, మ్యూచువల్ ఫండింగ్ అంతే అంటూ నవ్వుతూ భుజాలెగరేసి లోపలికి పోయింది ఆ పిల్ల. ఇక పెళ్లి చూపుల వారింట పెళ్లి కూతురే స్వయంగా బయట గుమ్మంలో నిలబడి తమను లోపలికి తీసుకువెళ్ళటం శుభసూచకంగా తోచింది నాగరత్నానికి. అమ్మాయి ఆపిల్లా ఉంది, యాపిల్ కంపెనీలో పనిచేస్తుంది. అబ్బాయితో సరి సమానంగా తనకు కూడా అరవై పెళ్లి చూపుల అనుభవం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా నల్లటి ముఖమల తలగుడ్డ కట్టినట్లు సిల్కులాంటి బారుకురులు అదనపు ఆకర్షణగా. ఆ అమ్మాయి పేరు సుకేసిట. మూడు గంటల ముచ్చటంటే పెళ్లి చూపుల కోసం ఇరు పక్షాలు ఎలాంటి ఆర్భాటాలు మొహమాటాలు పెట్టుకోలేదు. కాసిన్ని మంచినీళ్లు మరి కాసిన్ని మాటలు తప్ప మరే అదనాలు నడవలేదు మధ్యలో. తల్లులిద్దరూ నీ చీరను మించి నా చీర, గుత్తొంకాయి గోంగూర అనే ఫేస్బుక్ గ్రూపుల్లో స్నేహితులు. అలాగే తండ్రులు కూడా మోడీ నీ పాలన బాడీ అనే సమూహంలో సభ్యులు. ఈ మాత్రం చాలదా అభిప్రాయాలు కలవటానికి అని తెగ ఆనందపడ్డారు. కింద వీరి ముచ్చట్లు ఈ విధంగా ఉంటే పైన అబ్బాయి అమ్మాయి తాలూకు ముచ్చట్లు మరొక విధంగా సాగుతున్నాయి. కేశవ్, మీది మొదటి నుండి బాల్డ్ హెడ్డా లేక ఈ మధ్య వచ్చి చేరిందా? అమ్మాయి నోటి నుండి బాణంలా వచ్చి తాకిన ఆ ప్రశ్నకు మంచినీళ్లు తాగుతున్న కేశవ్కు పొలమారింది. అతనికి జవాబు ఇవ్వటానికి కూడా అవకాశం ఇవ్వకుండా రెండో ప్రశ్న దూసుకొచ్చింది. మీకు తెలుసా, నేను సగం మందిని రిజెక్ట్ చేసిన కారణం బట్టతలే అంది. కేశవ్కు కోపం వచ్చింది. కానీ పేదవాడి కోపం పెదవికి, బోడుగుండు కోపం సంబంధానికి చేటని తెలుసుకుని సంయమనంగా మౌనం పాటించాడు. ఖచ్చితంగా అనటమైతే అంది, కానీ అన్ని అర్హతలు ఉన్న కేశవుని వదులుకోవాలంటే సుకేశుకి బెంగగానే ఉంది. కానీ జుట్టు విషయంలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కాంప్రమైజ్ అవ్వదలుచుకోలేదు. ఇంకా ఆమెతో సంభాషణ కొనసాగించడానికి ఏమీ కనిపించక కేశవ్ వెళ్ళిపోవటానికి లేచాడు. వెళ్లే ముందు, సుకేసి, ఇప్పుడు నేనేమి చెప్పలేను, కానీ మీకు నేను ఒక మెయిల్ పంపిస్తాను, ఓపికంటే చదివి రెస్పాండ్ చేయండి అంటూ ఉదాసీనంగా సెలవు తీసుకున్నాడు. రెండు రోజుల విరామం తర్వాత అందిన మెయిల్ను ఓపెన్ చేసింది సుకేసి. డియర్ మీకు, ఇద్దరి పేర్లలో ఇంచక్కా కలిసిన కేసా కేసీ కేసి చూడకుండా నా కేసు ఖేదనమే మీకు ముఖ్యంగా తోచిందంటే ఎంత దయలేని దానివి ఓ సుకేసి. కేవలం బొచ్చెడు బొచ్చే నాకు మచ్చ అని దారుణంగా తిరస్కరించడానికి నీకు మనసెలా వచ్చింది? నా కేస క్లేశ గాథ, నా బాధ కథగా రాశా. బాధను అనుకోకుండా బాదం పిస్తా తింటూ చదువు.
మా తాతగారు గుండప్ప గారు. ఆయనకు ఆ పేరు తదనంతర కాలంలో జనాలే పెట్టారు అనే అపవాదు ఉంది. ఆయన సార్థక నామధేయులు. అలాగే మా నాన్న గోవిందం. ప్రతి ఏడు తిరుపతిలో తలనీలాలు ఇచ్చే మా నాన్న మూడేళ్లు వరుసగా వెళ్ళకపోయినా మాడు నున్నగానే ఉండేసరికి తలకు మూడిందని అర్థమై గుడ్డు గండానికి అలవాటు పడిపోయాడు. ఇక నేను మా తాతగారికి నాన్నకు కళ్ళు కుట్టేలా తల మీద పుట్టెడు జుట్టుతో పుట్టాను. పుట్టు వెంట్రుకల నాడు మా అమ్మకు పుట్టెడు దుఃఖం వచ్చిందిట. జుట్టు బోలుగాడు అని బిరుదించిన మా తాతగారు నా ఎనిమిదవ ఏటనే పంచశిఖల రూపంలో నాకు మొదటి ద్రోహం చేశారు. ఆ తర్వాత అఘాయిత్యం కోరుకొండ పబ్లిక్ స్కూల్లో అప్రతిహతంగా కొనసాగింది. నా కృష్ణ కేశాలపై ఒక నేవీ టోపీ పెట్టి దాని చుట్టూ గొరుగుడు సాగేది. వెంట్రుక పొడవు ఒక సెంటీమీటర్ ఉంచకుండా క్షవరమయ్యేది. ఆ విధంగా నేను పుట్టి బుద్ధిరిగాక నా సుందర కేసు సంపదను మనసారా చూసుకున్నది లేదు. అవి నా ఇంజనీరింగ్ రోజులు. నా కేసు చరిత్రలోనే స్వర్ణాక్షరాలతో లిఖించదగ్గ యుగం. బుర్రకు నలుదిక్కులా స్వేచ్ఛగా పెరుగుతున్న నల్లని కురులు, వారానికి ఒక స్టైల్, బచ్చన్లు, బాబులు, మెగాలు, ఖాన్లు అందరినీ నెత్తికెక్కించుకుని ఓ వెలుగు వెలిగా. ఉద్యోగ పర్వంలో నా జుట్టును వలచి వరించిన నెలతలకు లెక్కే లేదు. అప్పట్లో జెండా ఊపేసినా పోయేది. అత్యాశకు పోయి ఇంతవరకు తెచ్చుకున్నా. అప్పుడు నా వయసు పాతికేళ్ళు. ఒకరోజు, అది ఒక చీకటి రోజు, నా దువ్వెనకు కుచ్చులు కుచ్చులుగా జుట్టు మొలిచిన రోజు, కేశక్లేశం మొదలైన రోజు. కేశవర్ధనితో పైకెళ్ళి పారాషూట్తో కిందకు దిగి క్లినిక్లో నెలలు గడిపి మీరా భజనలు పాడి వాడిగా లోరియల్లో, ట్రెసెంలు, గార్నియర్లు ఫారిన్ నుండి తెచ్చి మరీ పులిమిన కేశగ్లాని తగ్గకపోగా మనఃక్లేశంలోకి దింపింది. శుక్రుడిలోకి కుజుడొచ్చి చేరాడు. అబ్బాయికి జుట్టు పోవటం, అమ్మాయిల జట్టు పోవటం ఒకేసారి జరిగాయి. అదే సమయంలో శనీశ్వరుడి చల్లని చూపు కూడా నా సహస్రాకార చక్రంపై పడటమేమిటి, ఆ ప్రదేశమంతా నున్నని ద్వీపకల్పంగా రూపాంతరం చెందింది. ఆ శని మహాదశలో పరిచయం అయ్యాడు మహామహోపకార కేశగ్లానిహార కేశఘ్న నివార శిరోరుహ ఉద్ధార శ్రీ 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 కేశానంద మహారాజ్. కేశానందాశ్రమం కోనసీమలో కొబ్బరి తోటల మధ్య జనాలతో కిటకిటలాడుతూ ఉండేది. అందరూ నాలాంటి బట్టతల బాధితులే. కేరళలో పుట్టి హిమాలయాలలో తపస్సు చేసి గొప్ప సిద్ధులు మూలికలను సాధించి కోనసీమలో ఆశ్రమం పెట్టారట కేశానంద స్వామి. కేశానంద స్వామి మలయాళం ఎప్పుడూ మాట్లాడగా నేను చూడలేదు. శుద్ధ గోదావరి తెలుగులోనే మాట్లాడేవాడు. ఆశ్రమంలో నెల్లాళ్ళు కొబ్బరి నూనెలో రకరకాల మూలికలు కలిపిన కేస్ కేస్ ఆయిల్తో బుర్ర మర్దనాలు చేయించుకుని కొబ్బరి నూనె వంటకాలు తిని తిని బెంబేలెత్తిపోయాను నేను.
ఆ రోజు ప్రవచనంలో కేశానంద స్వామి శివుడి జటాజూటం గురించి చెప్పసాగాడు. శివపురాణంలో కేస్ కేసు నూనె గురించి ప్రస్తావన ఉందని, శివుని జటాజూటాలకు కేస్ కేసు కారణమని, శివుడు తన జుట్టును శ్రద్ధగా కాపాడుకోవటం కోసం స్వర్గం నుండి సాక్షాత్తు గంగమ్మను దింపి తన తలలో దాచుకున్నాడని వ్యర్థ ప్రేలాపాలు చెప్పడం మొదలుపెట్టాడు. అది కేస్ కేస్ కాదని క్యాష్ క్యాష్ అని నాకు అప్పటికి అర్థమైపోయింది. ఆ తర్వాత కేశానంద భజన మొదలుపెట్టారు అతని అనుచరులు.
కేశాలు ఇవ్వరా కేశా, నిన్నే నమ్మితిమి ఈశా, ఆశా పాశా క్లేశా నాశ
అంటూ భజన స్పీడ్ అందుకోగానే క్లేశనాశ అనటం మర్చిపోయి కేశనాశ కేశనాశ అని పాడటం మొదలుపెట్టారు. నిజమే, నా ద్వీపకల్పాన్ని పూర్తిగా మైదానం చేసినవాడు కేశనాసుడే. ఆ రాత్రికి అక్కడి నుండి పారిపోయి వచ్చేశాను. మరో నెలలో కేశానంద తన విగ్గులు కొబ్బరి కురుడీలతో అజ్ఞాతంలోకి పారిపోయాడని వార్తల్లో చదివాను. నా రెండో ప్రస్థానం అకేషియా టు సుకేషియా. నగరంలో పెద్ద పెద్ద హోర్డింగుల మీద ఎక్కడ పడితే అక్కడ ప్రత్యక్షమవుతూ టీవీల్లో మీ బోడిగుండు కాకూడదు, మీ ఆత్మవిశ్వాసంపై పేల్చిన గుండు, వెంటనే సంప్రదించండి మా అకేషియా టు సుకేషియా అంటూ ఊదరగొట్టేస్తూ ఉంటే నా ఆశలతో పాటు నా వెంట్రుకలను చిగురింపచేస్తారేమో అన్న ఆకాంక్షతో వారి క్లినిక్లోకి అడుగుపెట్టాను. బ్రెజిల్ రిటర్న్ డాక్టర్లట డాక్టర్ బచ్చు బొచ్చుబాబు, డాక్టర్ సిరోజా ఇద్దరు భార్యాభర్తలట. విడివిడిగాను జాయింట్గాను జుట్టు మీద ఎన్నో పరిశోధనలు చేసి భారతదేశపు బట్టతలల మీద బొచ్చు మొలిపించటానికి స్వదేశానికి తిరిగి వచ్చారట. సచిన్కు వాంఖేడ్ స్టేడియం దొరికినట్లు వీరిద్దరి ప్రయోగాలకు నా బుర్ర క్రికెట్ మైదానంలా మంచి అనువుగా దొరికింది. ఇహ చూడండి, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అని మాడులో కొక్కాలు తగిలించి వెంట్రుకలు నాటారు. దాన్ని నా బుర్ర తిరస్కరించడంతో హెయిర్ ఎక్స్టెన్షన్స్ అని, హెయిర్ వీవింగ్ అని, హెయిర్ టోపీస్ అని రకరకాల టోపీలు పెట్టి లక్షలు గుంజారు. నా బుర్రను రామకీర్తన పాడుతూ వీరంతా చేసిన ప్రయోగాలకు నా బుర్ర శాశ్వతంగా కేశమూలాలను కోల్పోయి నాకు శాశ్వత క్లేశాన్ని మిగిల్చింది. నా వెర్రి తలకు ఇప్పుడు సూది చూసినా వెర్రెక్కిపోతుంది. సుకేసి, నేను తెగించేశాను. నన్ను నన్నులా స్వీకరించాలి నువ్వు. గుప్పెడు వెంట్రుకల కోసం నా గుప్పెడు గుండెను ముక్కలు చేయటం న్యాయమా? గురుత్వాకర్షణ శక్తికి ఏమైనా కిందకు రాలాల్సిందే. ఇది సైన్స్, నీకు తెలుసు. నేను నా జుట్టు గ్రావిటీ బాధితులం. పోయిన జుట్టు కోసం అవిశ్రాంతంగా ప్రయత్నించి ఓడిపోయిన ఈ భగ్న కేశ ప్రేమికుడిని కరుణించలేవా?
ఓ సుకేసి చూడుమా నాకేసి, ఎన్నో నూనెలు రాసి రాసి నా జుట్టంతా పూర్తిగా నాకేసి ఆక్రమించింది బట్టతల రాకాసి. నువ్వొద్దంటే ఈ కేసి పడతాడు దారి కాశీకేసి. ఈ విగ్గులు మోసి మోసి వేసారాను ఓ అందాల రాసి, అందుకే ఓ మూడు ముళ్ళేసి నీ వాడినవుతా సుకేసి, ఇట్లు నీ ప్రేమ పిపాసి. ఇంత దైన్యంగా రాస్తే ఎవరు మటుకు నో అంటారు? పైగా ఈ మధ్య సుకేసి కుటిల కుంతలాలు కాస్త జటిల కుంతలాలుగా మారుతున్నాయి. తలనీలాలు తల ధవళాలుగా రూపాంతరం చెందుతున్నాయి. అందుకే ఇంకా ముందు ముందు ఎన్ని సంబంధాలు చూసినా ఇవే బోడిగుండ్లు తగలవని గ్యారంటీ లేదు కనుక కాస్త పెద్ద మనసు చేసుకుని కేశవ్తో పెళ్లి కొప్పేసుకుంది సుకేసి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.